GitaMadhurimalu. ఛిత్వా ఏనం సంశయం. కృష్ణ పరమాత్మ నాలుగో అధ్యాయమైన జ్ఞానకర్మ సన్యాస యోగంలో కొన్ని జ్ఞాన సాధనలు చెప్పాడు. ఉండకూడని సాధనలు మూడు చెప్పాడు. ఉండకూడనివి అజ్ఞానం, అశ్రద్ధ, సంశయం. అజ్ఞానం ఉన్న వ్యక్తికి శాస్త్రం మీద శ్రద్ధ ఉంటుంది కాబట్టి అతను పరలోక సుఖాలను పొందుతాడు. శాస్త్రం మీద శ్రద్ధ లేని వ్యక్తి కనీసం ఇహలోక సుఖాలు పొందుతాడు. కానీ సంశయం ఉన్న వ్యక్తి దేన్ని నమ్మడు కాబట్టి ఇహలోక సుఖాన్ని పొందలేడు, పరలోక సుఖాన్ని పొందలేడు. అతనికి అసలు జీవితంలో సుఖమే ఉండదు అని చెప్పాడు కృష్ణ పరమాత్మ. నలభై ఒకటి నలభై రెండు శ్లోకాల్లో జ్ఞాన సాధనకు దాని ఫలానికి ముక్తాయింపు పలుకుతున్నాడు. మనం నలభై రెండవ శ్లోకం చూద్దాం. తస్మాదజ్ఞాన సంభూతం హృతస్థం జ్ఞానాసినాత్మనః ఛిత్వైనం సంశయం యోగం ఆతిష్టోతిష్ట భారత. నలభై ఒకటో శ్లోకంలో యోగం అంటే జ్ఞానం అని, ఆ జ్ఞానాన్ని శ్రవణ మనన నిధిధ్యాసల ద్వారానే పొందగలము అని చెప్పాడు. శ్రవణానికి యోగ సన్యస్త కర్మాణం అన్నాడు. కర్మలు మన శరీరాలకు చెందుతాయి కానీ ఆత్మ అయిన నాకు చెందవు అని తెలుసుకుంటాం. రెండవ దశ మనన దశ. దాన్ని జ్ఞాన సంఛిన్న సంశయం అన్నాడు. మననం ద్వారా మనలో ఉన్న సందేహాలను నాశనం చేసుకుంటాము, నిశ్చయ జ్ఞానం పొందుతాము అన్నాడు. తర్వాత నిధిధ్యాసన దశకి ఆత్మవంతం అన్నాడు. అంటే జ్ఞానం పొందగానే సరిపోదు, ఆ జ్ఞాన నిష్టలో నిలబడగలగాలి అని చెప్తున్నాడు. ఇరవై నాలుగు గంటలు ఆ జ్ఞానం తాజాగా మనలో ఉండాలి. ఈ మూడు చేస్తే కర్మాని నా నిబధ్నంతి, శ్రవణ మనన నిధిధ్యాసనలు చేసిన వ్యక్తిని కర్మలు బంధించలేవు అని చెప్పాడు. నలభై రెండవ శ్లోకంలో కృష్ణ పరమాత్మ అర్జునునికి ప్రత్యక్షంగా సలహా ఇస్తున్నాడు. ఓ అర్జున, నువ్వు కూడా ఎటువంటి సందేహాలు పెట్టుకోకుండా నీ సందేహాల నుంచి బయటపడు. అదే నీకు పెద్ద శత్రువు. నీకు రెండు ముఖ్యమైన పాఠాలు నేర్పాను. అవి కర్మయోగం, జ్ఞానయోగం. నీ ప్రయాణం ఇలా ఉండాలి. కర్మయోగం పాటించు, చిత్తశుద్ధి పొందు. జ్ఞానయోగం పాటించు, జ్ఞానం పొందు, విముక్తి పొందు.
ఇది అసలు గీత యొక్క ప్రాథమిక బోధ. కర్మయోగం జ్ఞానయోగ్యత ప్రాప్తికి, జ్ఞానయోగం జ్ఞానం పొందటానికి వినియోగించాలి. అందువల్ల ఇక నీ సందేహాలను పారద్రోలు అంటున్నాడు కృష్ణ పరమాత్మ. జ్ఞానాసినాత్మనః సంశయం చిత్వా, కర్మయోగం గురించి జ్ఞానయోగం గురించిన నీ సందేహాలన్నింటినీ జ్ఞానమనే కత్తితో రూపుమాపు. ఈ సందేహాలు ఎటువంటివి? అజ్ఞాన సంభూతం. సందేహాలన్నీ అజ్ఞానం వల్లనే ఏర్పడతాయి. అందువల్ల జ్ఞానం అనే కత్తితో అజ్ఞానజనిత సందేహాలను రూపుమాపు. అతని సందేహాలు ఏమిటి? యుద్ధం చేయాలా వద్దా, గృహస్థుగా ఉండాలా, సన్యాసం స్వీకరించాలా, కర్మయోగం పాటించాలా, జ్ఞానయోగం పాటించాలా, వీటన్నింటి గురించిన సందేహాలు తొలగించుకో. ఎందుకు? హృత్స్థం, ఆ సందేహాలు నీ మనసులో ఏర్పడ్డాయి కాబట్టి నువ్వే వాటిని తొలగించుకోవాలి. గురువు నీకు తోడ్పడగలడే గాని వాటిని నాశనం చేయటం నువ్వే చెయ్యాలి. ఒక మనిషి అరవై నాలుగు గుర్రాలను నీటి దగ్గరకు తీసుకువెళ్ళగలడు, కానీ అరవై నాలుగు మంది ఒక గుర్రానికి నీళ్లు తాగించలేరు. గురువు శృతి ప్రమాణం, యుక్తి ప్రమాణం, అనుభవ ప్రమాణం ద్వారా సంశయ నివృత్తి చేయగలడు, కానీ వాటిని తన మనసులోంచి శిష్యుడే పారద్రోలగలడు. యోగం ఆతిష్ట భారత, కర్మయోగం పాటించు అర్జున. ఇదే నీ ప్రస్తుత పరిస్థితికి సరి అయిన మార్గం. సన్యాసాశ్రమానికి నువ్వు ఇప్పుడే తగవు. గృహస్థుగానే ఉండి నీ ధర్మాన్ని నిర్వర్తించు. ఆ ధర్మం ఇప్పుడు నీకు చేదుగా అనిపించవచ్చు, నీ వారిని చంపాల్సి రావచ్చు, కానీ తప్పదు. ఉత్తిష్ట భారత, అర్జున లే, లేచి నీ గాండీవం తీసుకో, నీ ధర్మాన్ని నెరవేర్చు. ఈ విధంగా అర్జునుని కర్తవ్యం నెరవేర్చేలాగా జ్ఞానం ద్వారా బోధించటంతో జ్ఞానకర్మ సన్యాస యోగం ముగుస్తుంది. ఈ అధ్యాయం సారాంశం: కర్మయోగం జ్ఞానయోగ్యత ప్రాప్తికి, జ్ఞానయోగం జ్ఞానం పొందటానికి కావాలి. కృష్ణ పరమాత్మ బోధ సారాంశం: కర్మయోగం పాటించు, చిత్తశుద్ధి పొందు, జ్ఞానయోగం పాటించు, జ్ఞానం పొందు, విముక్తి పొందు.